హలో అండి, రవ్వ లడ్డు అసలు నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోయేంత స్మూత్గా సాఫ్ట్గా చూసారా మీరు ఎప్పుడైనా? రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్లో రవ్వ లడ్డు ఒక్క రోజు తర్వాత హార్డ్గా అయిపోతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రాసెస్లో కనుక మీరు రవ్వ లడ్డు చేశారంటే చాలా సాఫ్ట్గా మృదువుగా అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. కొత్త తరహాలో ఒక్కసారి రవ్వ లడ్డు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. అసలు ఈ టేస్ట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. పక్కా కొలతలతో చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు సాఫ్ట్ రవ్వ లడ్డు కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నేనైతే ఇక్కడ 2 కప్పుల ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. అంటే బొంబాయి రవ్వ సూజీ అంటారు చూడండి, దాన్ని 2 కప్పులు వేసుకున్నాను. ఆ 2 కప్పుల ఉప్మా రవ్వకి 2 కప్పుల రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు, అంటే కాచి చల్లార్చిన పాలండి. 2 కప్పుల ఉప్మా రవ్వకి 2 కప్పుల పాలు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఆ 10-15 నిమిషాల్లో మనం ఇంకా వేరే ప్రాసెస్ చేసేది ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కప్పుల ఉప్మా రవ్వకి 1 కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీటు మీరు ఎక్కువ కావాలంటే కాస్త పెంచి వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్లో చేశారంటే స్వీట్ మైల్డ్గా ఉండి సాఫ్ట్గా ఉంటుంది. అందులో ఒక 4-5 యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే వాటిని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు 15 నిమిషాలు అయిపోయిందండి. 15 నిమిషాల్లో మనం ఈ ప్రాసెస్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా రవ్వ లడ్డు చేసుకోవచ్చు. ఈలోపు 15 నిమిషాల్లో రవ్వ పాలల్లో మంచిగా నానిందండి, చాలా స్మూత్గా నానిపోయింది. ఇలా ఉందంటే మనకు రవ్వ లడ్డూలు చాలా బాగా వస్తాయన్నమాట, హార్డ్గా అనేది అవ్వవు. ఇప్పుడు దీన్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో నేనైతే 2 కప్పుల ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి దోరగా వేయించేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకొని ఈ మిగిలిన నెయ్యిలోనే మనం 15 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం కదండి పాలల్లో రవ్వ, దాన్ని వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని బాగా మిక్స్ చేస్తూ నెయ్యిలో బాగా వేగనివ్వాలి. ఇది కాస్త వేగడానికి, పొడి పొడిలు అవడానికి కాస్త టైం పడుతుందండి. నాకైతే 15 నుండి మినిమం 20 నిమిషాల వరకు టైం పట్టింది. కానీ కాస్త టైం ఇది టేకింగ్ ప్రాసెసే, కానీ ఎప్పుడు చేసుకునేలా కాకుండా రవ్వ లడ్డు ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మనం కొత్త తరహాలో స్వీట్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. రవ్వ లడ్డు కూడా ఇంత సాఫ్ట్గా ఉంటుందా అని మనకు అనిపిస్తుంది అన్నమాట, అంత మృదువుగా ఉంటుంది. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. రవ్వ పాలను బాగా పీల్చుకొని ఉంది కాబట్టి అదంతా మళ్ళీ మనకు నెయ్యిలో బాగా మగ్గిపోయి పొడి పొడిలాడుతూ అయ్యే వరకు ఇలా మనం కలుపుతూనే ఉండాలి.
సుమారు 15 నుండి 20 నిమిషాలు టైం పడుతుందండి. కాస్త టైం పట్టినా కూడా టేస్ట్లో మాత్రం అసలు నో కాంప్రమైజ్ అండి. అల్టిమేట్ టేస్ట్ అన్నమాట. మనకి ఇక తిరిగే ఉండదు ఈ రవ్వ లడ్డు. మృదువైన రవ్వ లడ్డూలు కావాలంటే కాస్త టైం పడుతుంది కదా. ఇలా పొడి పొడిలాడే వరకు వేయించుకున్నాక దించి పక్కన పెట్టేసుకోండి. ఈ బ్యాటర్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార, యాలకులు కలిపి మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ పొడి వేసుకోవాలి. అలాగే నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకొని చేయితో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ కాస్త గోరువెచ్చగా ఉన్న ఈ టైంలోనే పంచదార మొత్తంగా పౌడర్ అంతా కరిగిపోతుంది. చూడండి, ఒక్క 2 మినిట్స్లోనే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కావాల్సినంత సైజులో, మనకి ఇష్టం ఉన్నంత సైజులో రవ్వ లడ్డూలు చుట్టేసుకోవడం అండి. ఎంత సాఫ్ట్గా ఉంటాయండి. చేసిన 2-3 రోజుల తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అసలు ఎన్ని లడ్డూలు చేసినా కూడా అసలు మనకి ఫాస్ట్గా అయిపోతాయండి. ఎందుకంటే ఎవ్వరు ఇంత స్మూత్ రవ్వ లడ్డూలను చూసి ఎవరు వదిలేయరు కదా. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, తినడం కూడా అంత ఫాస్ట్గా అయిపోతుంది. అంతేనండి, చాలా సాఫ్ట్గా మృదువైన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ యాక్టివేట్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. Thanks for watching.